హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మరడాహం. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ టెన్ అవుతుంది. ఊరు వెళ్తున్నాం, మ్యారేజ్ ఉంది. సడన్గా వెళ్ళాల్సి వచ్చిందనమాట, అనుకోలేదు. అంటే మా నాన్న ఒక్కడే వెళ్తానని చెప్పాడు. ఇంకా మా చిన్నకి ఎగ్జామ్స్ ట్వెల్త్ నుంచి అన్నారు. మళ్ళీ ఈరోజు అంటే ఈవినింగ్ మళ్ళీ పోస్ట్పోన్ చేసి మళ్ళీ ఎయిత్న పెట్టారనమాట. ఇంకా సడన్గా ప్లాన్ చేసుకున్నాం కదా, మళ్ళీ ప్లానింగ్ అయిన తర్వాత మళ్ళీ అయిపోతే బాగోదనేసి ఇంక సరే ఎట్లాగో అన్ని డ్రెస్సెస్ అన్నీ సర్దుకున్నాం కదా, ఇంకా వెళ్దాంలే. సరే సాటర్డే వచ్చి ఫ్రైడే నైట్ ఎక్కితే సాటర్డే మార్నింగ్ వస్తాము. సాటర్డే మా చిన్న స్కూల్కి పంపించేస్తే మండే నుంచి ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. ఇంకా అంతా రెడీ అయిపోయినాం. ఇదేమో మా నాని లగేజ్ బ్యాగ్, ఇంకా ఇదేమో మా చిన్నది నాది, ఇద్దరు కలిపి బట్టలు ఇందులో పెట్టేసాను. మా నాని మోటార్ వేయడానికి వెళ్ళాడు, నేను రెడీ అయిపోయాను. నాని అయిపోయింది, అయింది.
అయిందా?
ఇప్పుడు
కాదు.
లగేజ్ పట్టుకొని నిల్చున్నా. మా చిన్ను నా నిద్రపోయాడు. టెన్ టెన్ అయిందిగా, నిద్రపోయిండు. చిన్ను లే లే, పడుకున్నావు. వాటర్ తాగుతావా? వాటర్ తాగుతావా? స్పెట్స్ పెట్టుకుంటావా? పద ఇక శాండిల్స్ వేసుకో, కొత్త బ్యాగ్ పట్టుకుంటావా? నీ మొబైల్ ఇవ్వు. ఇంకా ఈ రెండు హ్యాండ్ బ్యాగ్లు, ఈ రెండు హ్యాండ్ బ్యాగ్లు దాని కీస్ అక్కడే పెట్టు, మళ్ళీ ఈడ పెట్టు, వాళ్ళు ఎత్తుకుంటావా?
అవును, తెలుసులే.
రెడీ అయిపోయింది. నా చిన్న మళ్ళీ సోఫాలో వెళ్ళి పడుకున్నాడు. నిద్ర వస్తుంది. రోజు అయితే లెవెన్ అయినా పడుకోడు, ఈరోజు లెవెన్ ట్వెల్వ్ అయినా పడుకోడు. ఈరోజు పని ఏం లేదు ఇక, పాపం నిద్ర వచ్చేస్తుంది అనమాట. పడుకున్నాడు మళ్ళీ. జాకీ చూస్తూ ఉంది.
మోటార్ వేసిన మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు సరిపోయింది. మోటార్ లేదు,
ఏ లే జాకీ,
బండి లోపల పెట్టుకుంటే అయిపోయేదా? ఇక్కడే పెట్టేస్తాను.
అట్లున్నా ఏం కాదులే.
తీసేటప్పుడు చూసుకో, పాములు గేమ్.
ఏ ఏముండవులే.
బ్యాగ్ పైన సార్.
పని తీసుకున్నారా?
Bye bye.
Pin number చెప్తారా sir?
Double seven six two six two.
Double seven.
Jackie bye. వెళ్ళేసరికి ఏ టైం అయిందో, ఫోర్ థర్టీ అయిద్దా?
అది
మా ఏరియా khammam నుంచి క్యాబ్ బుక్ చేసుకున్న ఆర్టీసీ బస్ కోసం వెయిట్ చేస్తే రాలేదు. టైం లెవెన్ కూడా దాటింది కదా చిన్న,
లెవెన్ థర్టీ అవుతుంది.
లెవెన్ థర్టీ అయిందా? రాలేదు. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని హైదరాబాద్ వెళ్తున్నా ఎంజీబీఎస్ బస్ స్టాప్కి. సమ్మర్ కదా, క్లైమేట్ బయట అయితే చాలా కూల్గా ఉంది. ఎంజీబీఎస్కి రీచ్ అయ్యాం. నాని నాగేష్ తీసుకోమ్మా.
తీసుకున్నావా?
ఎంజీబీఎస్లోకి ఎంటర్ అవుతున్నా. కళ్ళజోడు పెట్టుకో,
నా వాచ్
వాచ్ ఉంది. ట్వెల్వ్ థర్టీనా టైము?
ట్వెల్వ్ థర్టీ కాదు, ట్వెల్వ్ సిక్స్టీన్
ట్వెల్వ్ ట్వంటీ అయిందా?
ట్వంటీ.
బస్సు ఉంటుందా నాని?
ఎందుకు
ఉంటుందా?
ఈ ఎక్కడ ఉంది ఉండదు.
బ్యాగ్ ఇక్కడ పెట్టేసి నాకు ఇగో దీని మీద పెట్టు బ్యాగ్. ఏ వద్దు, అంత బరువు ఎందుకు, దీని మీద పెట్టు, పడదు. వెళ్ళండి. చిన్ను చూడండి వెళ్ళిపోతుంది. బస్సు రాలే కానీ బస్ కోసం చూస్తా మమ్మీ అనేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు వచ్చింది బస్సు, వన్ అయింది, ఎర్లీ మార్నింగ్ వన్ అయింది. మా చిన్ను నేనేమో ఫ్రంట్ సీట్లో, అంటే డ్రైవర్ వెనక ఫస్ట్ సీట్లో, మా నానేనేమో మా వెనక సీట్లో. నిద్ర వస్తుంది ఒకవైపు. మూవ్ అవ్వలే, ఇప్పుడే వచ్చింది బస్. మూవ్ అయింది. హాఫ్ అన్ అవర్ అయింది కదా ఎక్కి. కొంచెం గాలి కూడా లేదేమో, ఒక్కపోతే ఉంది అసలు. ఆ చిన్న నేనేమో ఫ్రంట్ సీట్లో, మా నాన్నేమో మా వెనక బ్యాక్ సీట్లో. నిద్ర వస్తుంది, కళ్ళ మీద నిద్ర ఉంది. ఇప్పుడు మూవ్ అయింది. khammam వెళ్ళేసరికి టైం ఎంత అవుతుందో, four and half four hours పడుతుంది దాదాపు.
ఇప్పుడు వస్తుంది గాలి, మూవ్ అయిందిగా, గాలి వస్తుంది. టైం వన్ థర్టీ అయింది. Four four and half hours వేసుకోవాలి ఇక్కడ నుంచి జర్నీ. చిన్న నిద్ర వస్తుందా? ఎర్లీ మార్నింగ్ బస్ దిగాం ఇప్పుడే. హనుమాన్ స్టాచ్యూ అటు వెళ్ళాలి,
ఇటు
వెళ్దాంలే ఉన్నా. ఫైవ్ ఫిఫ్టీన్ అట్లా అయింది టైం మార్నింగ్.
ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్ ఉంటుందిగా.
ఇంకా మేము బస్ దిగేసరికి ఫైవ్ ఫిఫ్టీన్ అయింది మార్నింగ్. ఇంకా దిగి అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ వచ్చాక నిద్ర అయితే ఫుల్గా వస్తుంది. ఇది అలోవెరా.
రుద్రాక్ష ఈ వాతావరణాన్ని బతుకుగా
ఎందుకు
కూల్ వాతావరణం.
ఇది రుద్రాక్ష చెట్టు. ఇదేమో ఆరెంజ్ టమాటా రెడ్ కలర్, ఇదేమో పింక్ కలర్, బాగుంది. ఇంకా ఏంటో మరి ఏంటో. ఇదేమో కరివేపాకు చెట్టు. అదేం చెట్టు ఇది కూడా తెలియదు. ఇది పాలకూర అట్టుంది.
కోతులు రాదు రాజు,
పాలకూర. ఇది పుదీనా.
కోతులు.
అదేందే డోర్, నన్ను బయట నుంచి డోర్ పెడుతున్నారు.
సేమ్ సేమ్ ఉన్నాయి మళ్ళీ.
కోతులు చూడు. ఓ చియా సీడ్స్ అంటారు కదా, సబ్జా గింజలు. సబ్జా గింజల చెట్టు చూపిస్తాను. ఇగో ఇవి సబ్జా గింజలు. ఇవి ఎండినవి. ఈ గింజల్ని మనం మళ్ళీ చల్లితే మంచిగా మొక్క వస్తుంది అనమాట. నేనైతే కోసేసా. దా చూపిద్దురా చిన్న. ఇక ఇవే తీసుకెళ్తున్నా అక్కడ మా ఇంటి దగ్గర వేయడానికి. కానీ ఇవి గింజలు మంచిగా ఎండినాయి, చాలా ఎండినాయి. ఇవి కాకపోతే ఏంటంటే ఈ పై లేయర్ ఉంటుంది కదా, ఈ లేయర్ తీసేస్తే గింజలు వస్తాయి. అవి కనిపిస్తున్నాయి కదా నల్లటి గింజలు అవి అనమాట. చియా సీడ్స్ అంటే సబ్జా గింజలు అంటారు కదా, సబ్జా గింజల చెట్టు ఇది. మంచిగా పెద్దగా వచ్చింది చూడండి గుబురుగా. ఆ గింజలకు కోసాను. ఇంకా అదేమో బయట మందారం, ఇంకా అదేమో గోరింట, గోరింట చెట్టు. ఇదేమో పచ్చివి ఇవి, ఇంకా ఎండలేదు ఇవి సబ్జా గింజలు. ఇవి అయితే ఎండినాయి, ఇవి కనిపిస్తుంది కదా ఇవి. వీటి లోపల గింజలు ఉంటాయి. ఈ లేయర్ తీసేస్తే గింజలు ఉంటాయి. ఈ గింజలు మనకి భూమిలో చల్లినట్టయితే, ఇట్లా పైన చల్లినట్లయితే మంచిగా చెట్టు వస్తుంది అనమాట, సబ్జా చెట్టు. ఎండాకాలంలో చలవ చేస్తాయి కదా, వాటర్లో వేసుకొని తాగితే బాడీ కూల్గా ఉంటుంది, వేడి చేయదు. అవే తీసుకెళ్తున్నాను ఇప్పుడు గింజలు. ఇంకొన్నేమో ఇవి రుద్రాక్ష చెట్టు, రుద్రాక్ష పూలు వస్తాయి. ఈ గింజలు కూడా తీసుకెళ్తున్నాను అక్కడ ఇంటి దగ్గర వేయడానికి. కదమ్మా ఏమేమంటే చూపిస్తాను. రుద్రాక్ష తెచ్చాను కదా, ఇగో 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 ఆ గింజలు అనమాట. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ గింజ, అవి అవే తీసుకున్నాను ఇప్పుడు. ఇది ఒక కలర్ పింక్. ఇంకా ఇక్కడైతే ఎండుమిర్చి ఉన్నాయి, తీసుకొచ్చారనమాట. ఇంకా అవి ఎండలో ఆరబెడుతున్నా నేను అక్క. ఎండ వస్తుంది బాగానే, ఎండ వస్తేనే బాగా వస్తుంది, లేదంటే చల్లగా ఉంటుంది. మార్నింగ్ అయితే చలి పెట్టింది నాకు. ఇంకా మిర్చి ఎండబెట్టేసి కిందకు వచ్చేసాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.